Hello friends, welcome to M M updates info channel. Friends friends మనకి తెలంగాణ గవర్నమెంట్ సంబంధించి Mahatma Jyotiba Phule residential junior college entrance test exam సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో డీటెయిల్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైతే కొత్తగా విజిట్ చేస్తూ ఉన్నారో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. సో క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత క్రోమ్ ఓపెన్ చేస్తే మనకి వెబ్సైట్ అయితే ఇదనమాట ఫ్రెండ్స్, టిఎస్ ఎంజేబీసీ క్రోమ్లో ఎంటర్ చేస్తే మనకి ఇక్కడ ఫస్ట్నే వస్తుందన్నమాట ఇది. సో ఇది క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేస్తే మనకి సైట్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. ఒకసారి క్లిక్ చేసి చూపిస్తానండి. సో మనకి అయితే ఇలా ఓపెన్ అయిందనమాట. సో దీనికి సంబంధించి మనకి ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ సంబంధించి హాల్ టికెట్ అయితే మనకి డౌన్లోడ్ చేసుకోవడానికి లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాడండి. సో మనకి ఎగ్జామ్ డేట్ వచ్చేసి ఈ నెల twenty eighth four two thousand twenty four ten A M to twelve thirty P M అనమాట. సో రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ అనమాట, Mahatma Jyotiba Phule residential junior college set common entrance test two thousand twenty four. So దీనికి సంబంధించి మనకి హాల్ టికెట్ లింక్ అయితే డౌన్లోడ్ చేసుకోవడానికి ఇచ్చారనమాట. సో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు ఎలా డౌన్లోడ్ చేసుకోవాల్సినది ఏంటనేది. సో ఇక్కడ ఫ్రెండ్స్ మనకి రెఫరెన్స్ ఐడి ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు, నేమ్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు, మొబైల్ నెంబర్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. వీటిల్లో ఏదైనా సరే మనం ఎంటర్ చేసుకోవచ్చు. ఫస్ట్ రెఫరెన్స్ నెంబర్ ద్వారా మనం డౌన్లోడ్ చేసి చూ చూద్దామండి ఒకసారి. సో ఇక్కడ ఫస్ట్ మనం చూస్తే, సో ఇక్కడ ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే కనుక రెఫరెన్స్ ఐడి ద్వారా అయితే కనుక ఇక్కడ క్యాండిడేట్ ఐడి లేదా రెఫరెన్స్ ఐడి, ఈ క్యాండిడేట్ ఐడి అయితే అనేది మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత మీకు అందులో అప్లికేషన్లో అయితే ఉంటుందన్నమాట. మీరు ప్రింట్ తీసుకుంటారు కదా, అందులో అయితే ఉంటుందన్నమాట. ఆ ఐడి నెంబర్ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ క్యాండిడేట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ గో అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మనకి హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ చెక్ చేస్తే ఇక్కడ మనకి నేమ్ ద్వారా అండి, నేమ్ ద్వారా కూడా మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ క్యాండిడేట్ సంబంధించిన నేమ్ అయితే ఎంటర్ చేయాలి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి ఇక్కడ గో అని క్లిక్ చేస్తే మనకి హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ మన యొక్క మొబైల్ నెంబర్ అనమాట. సో మీరు ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు మొబైల్ నెంబర్ ఇచ్చింటారు కదా, సో ఆ యొక్క మొబైల్ నెంబర్ని ఇక్కడ మీరు ఎంటర్ చేయవలసి ఉంటుందన్నమాట. సో ఇక్కడ మొబైల్ నెంబర్ మీరు ఆన్లైన్లో ఏదైతే అప్లోడ్ అప్లై చేసి ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు ఏదైతే నెంబర్ ఇచ్చింటారో ఆ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. అండ్ క్యాండిడేట్ సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. ఇక్కడ గో క్లిక్ చేస్తే మనకి అప్లై డౌన్లోడ్ అవుతుంది అనమాట హాల్ టికెట్. సో ఇదే అనమాట ఫ్రెండ్స్, మీరు ఎవరైతే అప్లై చేస్తున్నారో Mahatma Jyotiba Phule backward classes welfare residential educational institution society hall ticket అనమాట. సో హాల్ టికెట్ సంబంధించి ఇది అప్డేట్ అయితే మనకు రీసెంట్గా రావడం జరిగింది అనమాట. సో అప్డేట్ అయితే ఇదే అనమాట ఫ్రెండ్స్. ఎవరైతే అప్లై చేస్తున్నారో ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. సో ఎగ్జామ్ మనకు వచ్చేసి మనకి ఈ నెల ఇరవై ఎనిమిది జరుగుతుందండి, ten to twelve thirty P M అనమాట. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా అప్లై చేసుకుంటే వారికి కూడా లింక్ అనేది షేర్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో. Okay friends, thank you, thanks for watching. And మన ఛానల్లో ఇంకా రిలేటివ్స్ వీడియోస్ కూడా ఉన్నాయండి, competitive exam related and admission related and current affairs related కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి friends. Okay friends, thank you.